యేసుక్రీస్తు ప్రతి ఒక్కరిని రక్షించుకోలేని అంత శక్తి లేని దేవుడా? యేసుక్రీస్తు ప్రతి ఒక్కరిని కాపాడలేడా? యేసుక్రీస్తు ప్రతి ఒక్కరిని నిత్య జీవంలో తీసుకెళ్ళలేడా? ఆయనలో శక్తి లేదా? మరి ఎందుకు ప్రతి ఒక్కరి కోసం యేసుక్రీస్తు ప్రాణం ఇచ్చాడు? ప్రతి ఒక్కరి కోసం యేసుక్రీస్తు శిలువలో ఆయన రక్తం చిందించాడు. మరి కొంతమంది నమ్ముకుంటున్నారు, కొంతమంది యేసుక్రీస్తుని శిలువను గురించి కానీ యేసుక్రీస్తు యొక్క సువార్తను అంగీకరించట్లేదు. అంగీకరించిన వారి యొక్క హృదయాన్ని కూడా దేవుడు మార్చవచ్చు కదా? ఇది నా ప్రశ్న. మరి ఈ ప్రశ్న, ఈ ఆలోచన ఎంతమందికి వచ్చిద్దో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఈ ప్రశ్న, ఈ విషయం మీద నేను ప్రార్థన చేస్తే దేవుడు నాతో కొన్ని విషయాలు తెలియజేశాడు. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఇష్టం కలిగి ఉన్నాను. దయచేసి వ్యూవర్స్ అందరూ స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. 1 తిమోతి 2వ అధ్యాయం 3-4 వచనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రతి ఒక్కరిని రక్షించుకోవడం ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం ఉంది. ఇందులో కులం మతం అనేది భేదం లేదు. ఆయన ప్రాణం ఇచ్చాడు. ప్రతి ఒక్క నరుడు రక్షణలో రావాలని, ప్రతి ఒక్కరూ నిత్య జీవం సాధించాలని, 100% భూమి మీద ప్రతి నరుడు తన దగ్గర రావాలని, ప్రతి నరుడు కోసం ఆయన రక్తం చిందించాడు యేసుక్రీస్తు. మరి అందరి కోసం రక్తం చిందిస్తే కొందరు మాత్రమే యేసుక్రీస్తుని తెలుసుకుంటున్నారు, కొందరు మాత్రమే దేవుని దగ్గర చేరుతున్నారు. మిగతా వాళ్ళు ఎందుకు చేరట్లేదు? కారణం ఏంటి? లోపం దేవుళ్ళో ఉందా? లోపం మనిషిలో ఉందా? ప్రతి మనిషికి దేవుడు స్వేచ్ఛ ఇచ్చాడు. ఎందుకంటే మంచి చెడు ఏది దేవుడు లేఖనాల్లో చెప్పాడు కదా, ఒక చేతిలో ఆశీర్వాదం, ఇంకో చేతిలో శాపం, ఏది కావాలో నువ్వే తీసుకో అని దేవుడు చెప్తున్నాడు కదా. అలాగే ప్రతి మనిషికి రక్షణ తీసుకునే అధికారం మనిషికి మాత్రమే దేవుడు ఇచ్చాడు. నువ్వు దేవుడు చెప్తాడు, నేనే సత్యం జీవం మార్గం అని దేవుడు చెప్తున్నాడు, వాక్యం ద్వారా చెప్తున్నాడు, సువార్త ద్వారా అందరికీ చెప్తున్నాడు. దేవుడు ప్రతి నరుడికి దేవుని యొక్క సువార్త తెలియపరచబడుతుంది. కానీ నరుడు అంగీకరించాలా వద్దా అనేది స్వేచ్ఛ, స్వతంత్రం అనేది దేవుడు మనిషి మీదే పెట్టాడు అనమాట. మనిషి యొక్క నిర్ణయానికి వదిలాడు. ఎందుకు మనిషిని దేవుడు స్వేచ్ఛకు వదిలాడు? మరి ఆయన పిల్లలేం కదా, ఆయన పిల్లలు ఏమైనా తప్పు చేస్తే ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు కదా. ఆయన పిల్లలు ఆయన మాట వినకపోతే దేవుడు శిక్షించి తన మార్గంలో తెచ్చుకుంటాడు కదా. అవును, నిజమే కదా. మరి ఈ విషయాలు ఎందుకు అంటే దేవుడు మంచి చెడు ఈ రెండింటిని వేరు చేయాలని చూస్తున్నాడు. మంచి చెడు ఏంటంటే ఆయన నిత్య రాజ్యంలో, ఆయన యుగయుగాలకు ఉండే ఆ రాజ్యంలో మంచి మంచి వ్యక్తులు అంటే పరిశుద్ధంగా జీవించే వాళ్ళని, దేవుణ్ణి ప్రేమించేవారు, దేవునితో యుగ యుగాలు గడిపే, యుగ యుగాలు జీవించే అర్హత లక్షణాలు ఉన్న వారిని మాత్రమే దేవుడు సెలెక్ట్ చేయాలని ప్రతి ఒక్కరూ ఈ విషయంలో దేవుడు స్కిప్ చేశాడు. మీరు మీ ఇష్టం, రక్షణలో రావడం మీ ఇష్టం, వచ్చిన తర్వాత నా ఇష్టం అని దేవుడు చెప్తాడు. రక్షణలో రావడం ఏంటి, స్కిప్ చేయడం ఏంటి అని అర్థం కావట్లేదా? దేవుడు రక్షణలో రావడం అనేది సువార్త మన దగ్గర వచ్చింది. మనం రక్షణలో రావాలనేది వద్దనేది మన ఇష్టం. రక్షణలో వచ్చిన తర్వాత దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఇన్వాల్వ్ అయ్యి మనల్ని త్రోవ తప్పిన సరైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. మరి రక్షించబడిన వారి విషయంలో అయితే దేవుడు ఏమి చేయలేడు, అలాగే వదిలేస్తాడు. ఎందుకంటే ఆయన నిత్య రాజ్యంలో యుగ యుగాలు గడిపే ఆయన రాజ్యంలో అక్కడ రాత్రి పగులు దేవుని స్తుతిస్తూ ఆరాధించేవారు కావాలి. అలాంటి లక్షణాలు ఉన్నవారు మాత్రమే కావాలని దేవుడు ఈ విషయంలో ప్రతి ఒక్కరికి స్వాతంత్రం ఇచ్చాడు. ఆయన రాజ్యంలో యుగ యుగాలు ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. అలాంటి క్వాలిటీస్ ఉన్న వారినే దేవుడు తనకు ఆరాధించే వారిని, తన్ను ఘనపరిచే వారిని ఇష్టపడతాడు. కాబట్టి అలాంటి క్వాలిటీస్ ఉన్న వారిని దేవుడు ఇక్కడి నుంచి తీసుకెళ్లాలని ఇష్టపడుతున్నారు. అందుకనే ఈ విషయంలో ప్రతి మనిషికి దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు. ఈ లోకంలో మనం చూస్తాం కదా, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలంటే ఖచ్చితంగా 4 రకాల టెస్టులు, మెయిన్స్ అని, ప్రిలిమ్స్ అని, ఏది అది రకరకాల ఎగ్జామ్స్ పెట్టి ఫిల్టర్ చేసి దాంట్లో క్వాలిటీ ఉన్న వారినే తీసుకుంటారు కదా ఫైనల్గా. అలాగే దీనికంటే శ్రేష్టమైంది పరలోకం కదా. పరలోకంలో వెళ్ళాలంటే ఎంత క్వాలిటీ, ఎంత క్వాలిటీ, ఎంత పరిశుద్ధత, ఎంత భక్తి, ఎలాంటి మనుషులు కావాలి దేవుడికి. ఈ రక్షణ విషయంలో దేవుడు అందరినీ పిలుస్తున్నాడు, అందరినీ. యోహాను సువార్త 5వ అధ్యాయం 40 వచనం ఒకసారి మనం చూద్దాం. అక్కడ ఉంటుంది క్లియర్గా, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు అని. దేవుడు జీవం కలుగునట్లు నేను పిలిచినా మీరు నా యొద్దకు రారు అని దేవుడు చెప్తున్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 37వ వచనం, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండు దానా, కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు రానల్లకపోతిరి.
సువార్త వినక ముందే చనిపోతున్న వారు.
మంది సువార్త వినక ముందే చనిపోతున్నారు. అలాంటి వారి గురించి రోమాపత్రిక 10వ అధ్యాయం 14 వచనం ఏం చెప్తుందంటే, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు, వినని వానిని ఎట్లు విశ్వసించుదురు, ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు అని.
ప్రకటించకుండా కొంతమంది దేవుని యొక్క సువార్త అందక, కొంతమంది ఈ యొక్క సువార్త, రక్షణ సువార్త వారికి దగ్గర వచ్చినా కూడా వారు గ్రహించకుండా చనిపోతున్నారు. అంటే చాలామంది మనం వీధి సువార్త చేస్తూ వెళ్తూ ఉంటాం. అప్పుడు కొంతమంది చూస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఏం ప్రకటిస్తున్నారు ఏంటో అని పట్టించుకోరు. అలాంటి వాళ్ళ దగ్గర యేసుక్రీస్తు సువార్త వచ్చినా వారు వచ్చిందో లేదో అసలు ఏం తెలియకుండానే వారు గ్రహించకుండా యేసుక్రీస్తు సువార్తను వారు అంగీకరించకుండా చనిపోతారు. అలాంటి వారికి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నీ దగ్గర వచ్చాను, నేను నీతో చెప్పాను, నేనే దేవుడిని. ప్రభా నువ్వు ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు చెప్పావు అంటే, పలానా ఆ టైంలో నేను ఆ వీధుల్లో నుంచి నా సువార్తను మీకు అందిస్తే మీరు వినలేదు, మీరు నా దగ్గర రాలేదు, మీరు ఈ విషయం ఏ అని మీరు గ్రహించలేదు, నా మాటను మీరు గ్రహించలేదు, మీరు నన్ను కనుగొనలేదు అని దేవుడు వారికి చెప్తాడనమాట.
3. సాతానుడు మానవుని మనోనేత్రం మూసివేస్తున్నాడు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండ నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములను గ్రుడ్డితనము కలుగజేసెను. చూస్తున్నాంగా ఎగ్జాంపుల్గా లోకంలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు అంటే మా దేవుడు లేరా, మీ దేవుడు మాకు అవసరం లేదు, మాకు కోట్లాను కోట్లు దేవుళ్ళు ఉన్నారు, మా దేవతలు దేవి దేవతలు ఉన్నారు, మీ దేవుడు మాకు అవసరం లేదు, మీ దేవుడు విదేశీ దేవుడు, మీ దేవుడు నీ గ్రుడ్డితనం కలగజేశాడంటే ఏది సత్యం ఏది అసత్యం అనేది గ్రహింపు రాకుండా, వారికి ఆలోచన రాకుండా నేను మాత్రమే దేవుణ్ణి అని వారు కూడా చెప్పుకుంటున్నారు.
నాలుగోది, ఇరుకు మార్గంలో వెళ్ళేవాళ్ళు. ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశించేవారు నాశనానికి పోయేవారు కాదు, కానీ నిత్య జీవానికి వారసులు. వీళ్ళు ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ దారి గుండా వెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడతారు. ప్రాణం పోయినా పర్లేదు, ఇదే మా దారి, ఇది మా జీవితం, ఇదే మా లైఫ్ అని వాళ్ళు ఈ దారిలో ప్రవేశిస్తారు. వారు గ్రహిస్తారు, ఎందుకంటే మేము ఈ భూలోకంలో మేము యాత్రికులం, మేము పరదేశులం, మా ఈ భూమి మేము శాశ్వతం మాది కాదు, మాది వేరే రాజ్యం ఉంది, వేరే ఇల్లు ఉంది, యుగ యుగాలు దేవునితో ఉండే మా రాజ్యం మా ఇల్లు వేరే ఉంది, ఇక్కడ తాత్కాలికమే అని చెప్తూ ఇక్కడ శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా ఏదైనా సరే అన్నిటినీ తట్టుకొని నిలబడి వారు ఆ ఇరుకు మార్గంలో కష్టం వచ్చినా, ఆ ఇరుకు మార్గంలో ముళ్ళు ఉన్నా, ఆ ఇరుకు మార్గంలో దెబ్బ తగిలినా, ఆ ఇరుకు మార్గంలో ఏ శ్రమ వచ్చినా, రోగం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ప్రాణం పోయినా సరే ఆ ఇరుకు మార్గంలో వెళ్తూ వారి యొక్క గమ్యాన్ని చేరుకుంటారు. ఈ బ్యాచ్లో చాలా తక్కువ మంది ఉంటారు. వీరే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బ్యాచ్.
ఎవరు నశించకుండా అందరూ దేవుని యొక్క రాజ్యంలో వారసులు అగునట్లుగా దేవుడు ప్రతి ఒక్కరికి దేవుడు సమయం ఇస్తున్నాడు. దేవుడు ఎంత ప్రేమ గలవాడంటే, ఎంత దీర్ఘశాంతుడంటే, దేవుడు చేస్తున్న ఎంత భయంకరమైన మనిషి జీవిస్తున్నా ఆయన యొక్క కృప ద్వారా ఆయన నమ్ముకున్న వాళ్ళు కావచ్చు, ఆయన నమ్మని వారు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ భూమి మీద అక్రమంగా నడుస్తున్న దేవుడు చూస్తూ చూస్తూ ఎలా మౌనంగా ఉంటున్నాడంటే, ఏదో ఒక రోజు నన్ను తెలుసుకుంటాడు, ఏదో ఒక రోజు నా దగ్గర వస్తాడు. 2 పేతురు 3వ అధ్యాయం 9 వచనం ఒకసారి చదువుకుందాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని పిలుస్తున్నారు. ప్రతిరోజు మీ గ్రామంలో జరిగే ఆ యొక్క ఆదివారం కూడికల ద్వారా కావచ్చు, మీ పట్టణాల్లో జరిగే వీధి సువార్త లేకపోతే నా దగ్గర వస్తారు అని ఎవరు నశించకుండా అందరూ నా రాజ్యంలో రావాలని 100% ప్రతి ఒక్కరు దేవుని దగ్గర రావాలి. క్రైస్తవుల పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో దేవుని నమ్ముకోని ప్రజల పట్ల కూడా అంతే ప్రేమ కలిగి ఉన్నాడు దేవుడు. దేవుడు ప్రతి ఒక్కరికి స్వాతంత్రం ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి దేవుడు సొంత నిర్ణయం తీసుకునే బాధ్యత ఇచ్చాడు. కాబట్టి నీ సొంత నిర్ణయం నీ ఇష్టం. దేవుడు శక్తిమంతుడు, ఏదైనా చేయగలడు, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మీరు దేవుని యొక్క మార్గంలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు యుగయుగాలు మీతో పాటు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మీరు దేవుణ్ణి తెలుసుకుని దేవుని యొక్క మార్గంలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు. రావడం రాకపోవడం అది నీ ఇష్టం, నీ మీదే, నీ ఇష్టమే. ఒక చేతిలో ఆశీర్వాదం, ఒక చేతిలో శాపం. దీన్ని బట్టి సాతానుడు కొందరిని వినకుండా చేశాడు, కొందరిని దేవుని యొక్క విశ్వాసాలు రాకుండా చేశాడు, కొందరిని చీకటి అంటే లోక సంబంధమైన పాపాన్ని ప్రేమించేటట్లుగా చేశాడు, కొందరిని వారి యొక్క మనోనేత్రాన్ని గుడ్డితనం కలుగజేశాడు, కొందరిని వారి యొక్క స్వేచ్ఛ నిర్ణయాన్ని, వారి యొక్క స్వాతంత్రాన్ని సరిగ్గా వినియోగించకుండా వారు మోసపరుచుకున్నట్లుగా సాతాను ఈ మనుషులందరినీ దేవుని యొక్క రక్షణలు రాకుండా అందరినీ మోసం చేస్తూ దేవుని దగ్గర చేరకుండా అడ్డు గోడగా సాతాను ఉన్నాడు. ప్రతి ఒక్కరిని నమ్మేటట్టు చేస్తాడు. కానీ మనమే ఒక స్టెప్ ముందుకేస్తే దేవుడు 99 స్టెప్ ముందుకేస్తాడు. మీరు ఒక్క స్టెప్పు నిర్ణయం మీ భవిష్యత్తు. ఆ ఒక్క స్టెప్పు మీరు రాంగ్ నిర్ణయిస్తే ఖచ్చితంగా మీరు రాంగ్ డైరెక్షన్లో వెళ్తారు. కాబట్టి ఈ వ్యూవర్స్ అందరూ మీ నిర్ణయం సరైనదా కాదా అనేది మీరు చెక్ చేసుకొని మీ యొక్క జీవితాన్ని సరి చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరికి విన్నపిస్తున్నాను. వీడియో చూస్తున్న సహోదరి సహోదరులకు అందరికీ వందనాలు తెలియజేస్తూ సెలవు.